రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో సింగిల్ ఒంగోలు కాట్ ఫ్రెండ్స్. మరి ఒంగోలు జాతి కోడే ప్రస్తుతానికి హోరాహోరీగా బేరాలు నడుస్తున్నాయి. ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా?
జత ఉన్నాయి.
జత ఉన్నాయా? ఈ ప్రస్తుతానికి దీన్ని ఒకటే అడుగుతున్నారా? ఏనా పళ్ళు ఉందా ఈ కోడే?
నాలుగు పళ్ళు ఉందన్న.
నాలుగు పళ్ళలో ఉంది. ఇక్కడ రేట్ కానీ మీ రేట్ ఏం చెప్పారు?
1,08,000 చెప్తున్నాం ఇది.
1,08,000 మీ రేట్ కానీ చెప్తున్నారు. ప్రస్తుతానికి వాళ్ళు ఎంత అడుగుతున్నారా?
వాళ్ళు 82,000 కడుతున్నారు.
82కి ఇక్కడ అడుగుతున్నారా? ఇది ఆ పక్క వస్తుంది సేద్యానికి?
రెండు సైడ్లు వస్తుంది.
గ్యారెంటీనా రెండు పక్కల?
రెండు పక్క గ్యారంటీ వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద కడుగు.
పెద్ద కడూరు రైతు సోదరు వ్యాపార ప్రసంగం. మీ నెంబర్ చెప్పండి నా.
అన్న, 83
83 67 24 08 Last 02.
2408 02. గెలమంటే రెండు పక్కల గ్యారంటీ.
సేద్యానికి.
నా నంబర్తో సహా ఇస్తా.
రైట్, మంచి మాట మరి నమ్మకంగా.
ఇంటికాడ వచ్చి కట్టి చూపించుకోవచ్చు.
కాడిపోయిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ కోడిది జతది ఇదేనా? ముందుది. కాడిపోయినలో కానీ ఇదే మన్మధుడి వలె ఉంది. మంచి టాప్ ఉన్న సైజ్ అని చెప్పారు కోడే. బాగున్నారా పెద్దనా? బాణం పెద్దనా? అమిత్ వేని కోడెలో. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా కోడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడొచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఈ రెండు ఫ్రెండ్స్ మరి రెండు జతగా చెప్తున్నారు.